హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati Ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో పనీర్తో రెసిపీ, అదేనండి పనీర్ వెజ్ రోల్. సో లేట్ చేయకుండా అది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా బాణీలు పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వేగాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం వేయించాలి పచ్చిమిర్చి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్ వేసుకుంటున్నానండి. అవి కూడా కొంచెం బాగా వేగాలి. వన్ కప్ టమాటా, అవి కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. టమాటా ప్లేస్లో మీరు క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, రెడ్ క్యాప్సికమ్ అలాగా. వన్ కప్ క్యారెట్ సన్నగా పొడుగ్గా కట్ కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. వన్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. గరం మసాలా వన్ స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి కర్రీని. కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ కలబెట్టుకొని, కారం మీ ఇష్టం అండి, నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కసూరి మేతి ఉంది కదా, అది కొంచెం బాగా నలిపేసి వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది కసూరి మేతి వేసిన తర్వాత. పనీర్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం టమాటా సాస్ వేసుకుంటున్నాను, ఒక టూ స్పూన్స్. ఒక టూ స్పూన్స్ సోయా సాస్ వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలి కర్రీ అంతా మొత్తం కలిసిపోయేలాగా. చివరిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను పిండిని. చపాతీలాగా రౌండ్గా ఒత్తేసుకొని అందులో కర్రీ పెట్టి, ఇది మైదా పిండిలో కొంచెం వాటర్ వేసి పేస్ట్లా చేసి పెట్టేశాను. ఇది ఎందుకంటే కొంచెం మనం స్టై ఇది ఫోల్డ్ చేస్తాం కదా, అప్పుడు ఊడిపోకుండా ఉండడం కోసం ఇలా అటు ఇటు ఫోల్డ్ చేసేయాలి. ఇలా రౌండ్గా మొత్తం క్లోజ్ చేసేసేయాలి. చిన్న చిన్న పూరీలా చేసుకోవాలండి ఇవి. అంతే, నేను ఇలా వెజ్ రోల్స్ చేసి పెట్టేశాను మొత్తం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక రెడీ చేసుకున్న వెజ్ రోల్స్ అన్నీ వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఆయిల్, లేదంటే ఇవి తొందరగా రెడ్గా వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా తిప్పుకొని అటు కూడా కొంచెం కాల్చుకోవాలి. చూడండి, బ్రౌన్గా రెడ్గా వచ్చేసాయి కదా, గోల్డెన్ కలర్ మంచి కలర్ వచ్చాయి. రెండో వైపు కూడా కాల్చుకొని ఇంకొంచెం ప్లేస్ ఉందండి, నేను అందుకని ఇంకొకటి కూడా వేసాను. అటు ఇటు సేమ్ కలర్ అలా అదే కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. సో ప్రిపేర్ అయిపోయినాయి veg roll, paneer veg roll అండి. చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.